శివరాం, వెంకట్రావు, రఘురాం అందరూ కలిసి శ్రీనుని వెతుకుతూ ఉంటారు. అయితే శ్రీను కంటపడడంతో శ్రీనుని ఇంటికి తీసుకువస్తాడు. రే శ్రీను, నన్ను వదిలేసి నువ్వు చనిపోదామని ఎలా అనుకున్నావురా అని పద్మ ఏడుస్తూ ఉంటుంది. నా అదృష్టం బాగుంది కాబట్టి శ్రీనుకి ఏమీ కాలేదు అని పద్మ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత లాయర్ ఇంటికి వస్తాడు. ఏంటి లాయర్ గారు మీరెందుకు వచ్చారు అని రఘురాం ప్రశ్నిస్తూ ఉంటారు. అన్నయ్య నేనే పిలిపించాను అని పద్మ చెప్పడంతో శ్రీను, ఆజా అందరూ చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇంకోవైపు రామలక్ష్మి బయలుదేరి ఇంటికే వస్తూ ఉంటుంది. ఏంటి పద్మ, లాయర్ గారిని నువ్వు పిలిపించటం ఏంటి అని రఘురాం అడగటంతో, అన్నయ్య నేను ఆజకి నా కొడుకు శ్రీనుకి విడాకులు ఇప్పించదలిచాను. ఎవరైనా అడ్డు చెప్పారా నా చావు కళ్ళ చూస్తారు అంతే. ఇలాంటి ఆద్యతో నా కొడుకు కాపురం చేయటానికి వీల్లేదన్నయ్యా, ఎవరు అడ్డు చెప్పటానికి వీల్లేదు. చెప్పాను కదా, లేకపోతే నేను చచ్చిపోతాను, కానీ ఈ ఆద్యత మాత్రం శ్రీనుని కాపురం చేయనివ్వను అని పద్మ తేల్చి చెప్పేస్తుంది. ఏయ్ ఏంటే ఇంకా అలా చూస్తూ నిలబడ్డావు, మర్యాదగా విడాకుల పేపర్స్పై సంతకాలు పెడతావా లేదా అని పద్మ అరుస్తూ ఉంటుంది. అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా? అసలు ఆద్యకి విడాకులు ఇవ్వటం నాకు ఇష్టం లేదమ్మా. ఆద్యపై నాకు నమ్మకం ఉంది, ఆద్య ఏ తప్పు చేయలేదు అని శ్రీను చెప్తుంటే, రేయ్ నీకు నమ్మకం ఉంటే సరిపోతుందా? ఊరంతా ఎలా కొడై కూస్తున్నారో నీకు అర్థం కావటం లేదు. నువ్వు కూడా నీ చెవులతోనే వింటున్నావు కదా. ఇలాంటి ఆద్య నా కోడలుగా ఉండటానికి వీల్లేదు. ఈరోజు నువ్వు చచ్చిపోవటానికి లెటర్ రాసి వెళ్ళావంటే ఈ ఆద్యనే కదా కారణం. దీంతో కాపురం చేయలేకనే కదరా నువ్వు వెళ్ళిపోయావు. మరి ఏం ఇప్పుడు విడాకులు తీసుకోవటానికి ఏంటి? నువ్వు చచ్చిపోతే నేను ఎలా ఉండాలిరా? నిన్ను నవమాసాలు కని మోసి పెంచింది నిన్ను పోగొట్టుకోవటానికా? ఇలాంటి ఆజికి నువ్వు కూడా విడాకులు ఇచ్చి తీరాల్సిందే. ఏయ్ ఇస్తావా లేకుంటే నేను చావాలనా అని పద్మ అరుస్తూ ఉంటుంది. దాంతో ఆద్య అవసరం లేదత్తయ్య, నేను విడాకుల పేపర్స్ మీద సంతకాలు చేస్తాను అని ఆద్య చెప్తుంది. అన్నయ్య ఎవ్వరూ అడ్డు చెప్పటానికి వీల్లేదు అని పద్మ మరీ మరీ వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అమ్మా ఆద్య అని జానకి చెప్తున్నా కూడా ఆద్య విడాకుల పేపర్స్పై సంతకాలు చేసేస్తుంది. అప్పుడే సరిగ్గా రామ అక్కడికి వచ్చి సంతకాలు చేస్తున్న ఆ విడాకుల పేపర్స్ని లాక్కొని ముక్కలు ముక్కలుగా చించి పడేస్తుంది. రామలక్ష్మి ఏం జరిగింది, ఎందుకు ఇలా విడాకుల పేపర్స్ని చించేస్తున్నావు అని రఘురాం నిలదీస్తూ ఉంటాడు. సీతమ్మ వారు ఎంత పవిత్రురాలో ఆజ కూడా అంతే నాన్న, ఆజ ఏ తప్పు చేయలేదు, అసలు ఏం జరిగిందంటే అని ప్రభాస్ రామలక్ష్మిని దొంగ ఫోన్ కాల్ చేసి అక్కడికి రమ్మని చెప్పటం, ఆజ వచ్చి కాపాడడం, ప్రభాస్ చేసిన కుట్రలు మొత్తం కూడా రామలక్ష్మి నిజం చెప్పేస్తుంది. ఇక శ్రీను చాలా ప్రేమగా ఆద్య వైపు చూస్తూ ఉంటారు. అయ్యో రామలక్ష్మి నిజం చెప్పేసిందే అని ఆద్య ఏడుస్తూ ఉంటుంది. ప్రభాస్ చేసిన కుట్ర తెలుసుకున్న రఘురాం కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇప్పుడు ప్రభాస్ దగ్గరికి వెళ్ళి శ్రీను, రఘురాం ప్రభాస్ని ఎలా కుమ్మేయనున్నారు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.